ఈరోజు మన వీడియోలో బొరుగులు ఉగ్గాని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం మనం తీసుకోవాల్సినవి బొరుగులు. బొరుగులు అంటే మురుమురాలు. పోపు కోసం ఒక ఉల్లిపాయ, పోపు సామాన్లు జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, కొద్దిగా పల్లీలు, పొట్టున్నవైనా లేనివైనా, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, పచ్చి కరివేపాకు అయినా ఎండు కరివేపాకు అయినా తీసుకోవచ్చు. ముందుగా మనం బొరుగుల్ని నానబెట్టి బాగా నీళ్ళన్నీ పోయే వరకు పిండి పక్కన ఉంచుకోవాలి. దానికోసం ఒక పెద్ద బేసిన్లో నీళ్ళు తీసుకొని ఈ బొరుగుల్ని ఒక 2 నుంచి 3 నిమిషాలు బాగా నానబెట్టుకోవాలి. ఇలా నాని కొద్దిగా మెత్తగా అయిన తర్వాత వీటిని నీళ్ళు ఏమీ లేకుండా ఇలా పిండుకొని పక్కన ఉంచుకోవాలి. అన్ని బొరుగులు ఇలా చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు పోపు వేసుకోవాలి. పోపు కోసం ఒక పెద్ద బాండి పెట్టుకొని దాంట్లో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల నూనె వేసి ముందుగా మనం ఏవైతే పోపు కోసం పెట్టుకున్నామో ఇవన్నీ ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, మనం తీసుకున్న పల్లీలు, కరివేపాకు, అలాగే మనం తీసుకున్న ఉల్లిపాయని సన్నగా కట్ చేసి ఇందులోనే వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ అన్నది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో మనం మన టేస్ట్కి తగినంత ఉప్పు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు పొడి కూడా ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారిగా అన్నీ కలిపి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నీళ్ళు తీసి పెట్టేసుకున్న బొరుగుల్ని ఇందులో వేసి బాగా కలిపేసాము అంటే అంతే, మన సింపుల్ అండ్ టేస్టీ బొరుగులు ఉగ్గాని రెడీ అండి. మనకు టైం లేనప్పుడు, ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు, స్కూల్కి వెళ్ళడానికి టైం అవుతుంది, మనకి ఇంట్లో ఏమి లేవు అన్నప్పుడు ఇలా సింపుల్గా ఈజీగా ఒక 5 నుంచి 10 నిమిషాలలో అయిపోయే రెసిపీ ఇది. అందరూ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. దీనిని ఇలా మనం పోపులో కలిపేసైనా తీసుకోవచ్చు. దీని మీద మనం పప్పుల పొడి చల్లాము అంటే ఇంకా దీనికి నంచుకోవడానికి కూడా ఏమీ అవసరం లేదు, అలాగే తినేసేయచ్చు. అలాగే మనం పిల్లలకి బాక్స్ కూడా కట్టేయచ్చు. చూడండి, ఇలా పప్పుల పొడి ఒక 2 నుంచి 3 స్పూన్లు దీని మీద వేసేసారు అంటే అంతే, చాలా టేస్టీ అయిన బొరుగులు ఉగ్గాని రెడీ. ఈ పప్పుల పొడి ఎలా చేయాలో మన యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ ఉంది. ఆ వీడియో లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అందరూ వెళ్ళి చెక్ చేయండి ఒకసారి. అంతే, సింపుల్ టేస్టీ బొరుగులు కానీ బ్రేక్ఫాస్ట్గా కానీ స్నాక్స్గా కానీ తీసుకోవచ్చు. Thanks for watching. Please like, share and subscribe for more videos.